శ్రీమన్మహాభారతము నూట ముప్పై ఎనిమిదవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము నూట ఇరవై రెండవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ మహారాజా, అర్జునుడు పుట్టగానే అద్భుతమైనటువంటి ఆకాశవాణి పలుకులు ఈ రకంగా వినిపిస్తున్నాయి. కుంతీదేవికి ఆకాశవాణి ఈ రకంగా చెబుతూ ఉంది. ఓ కుంతీ, కార్తవీర్య సమః కుంతి శివతుల్య పరాక్రమః ఏష శక్ర ఇవాజయ్యః యశస్తే ప్రధయిష్యతి. ఆదిత్యా విష్ణునా ప్రీతిః యథాభూత్ అభివర్ధితా తథా విష్ణు సమః ప్రీతిం వర్ధయిష్యతి తే అర్జున. ఓ కుంతి, ఇదిగో ఇప్పుడు నీకు పుట్టినటువంటి కుమారుడు కార్తవీర్యార్జునుడితో సమానుడవుతాడు. ఇక పరాక్రమములో పరమశివునితో సమానమైనటువంటి వాడవుతాడు. అంతేకాకుండా ఎవరు జయించలేనంతటి గొప్పవాడవుతాడు. ఇంద్రుని లాంటి గొప్పవాడయ్యి ఇంద్రుని లాంటి కీర్తిని తాను కూడా పొందుతాడు. మూడు లోకాలలో ఇతడి కీర్తి విస్తరిస్తుంది. ఏ రకంగానైతే శ్రీ మహావిష్ణువు అదితికి ఆనందాన్ని కలిగించాడో ఆ రకంగా ఈ అర్జునుడు విష్ణు సమానుడై నీ ఆనందాన్ని వర్ధింపచేస్తాడు. ఈ కుమారుడు మద్ర, కురు, సోమక, చేది, కాశీ, కరూష అనేటటువంటి దేశాలన్నింటినీ కూడా లొంగదీసుకుంటాడు. కురువంశాన్ని విస్తరింపచేస్తాడు. ఓ కుంతి, ఈ పాండుసుతుడు, ఈ అర్జునుడు ఉత్తర దిక్కుకు వెళ్ళి రాజ్యాలన్నింటి మీద దండెత్తి రాజులందరినీ ఓడించి అనంతమైనటువంటి ధన రత్న రాసులను తీసుకొని వస్తాడు. ఈ అర్జునుడి భుజ పరాక్రమము చేత ఖాండవవనములో అగ్నిహోత్రుడు సమస్త ప్రాణులను తృప్తిగా సేవిస్తాడు. ఓ కుంతి, మహాబలుడైనటువంటి ఈ వీర బాలకుడు క్షత్రియులకు నాయకుడై ఈ రాజులందరినీ జయించి సోదరులతో కలిసి మూడు అశ్వమేధయాగాలను చేయిస్తాడు. అంతేకాదు, జామదగ్న్య సమః కుంతి విష్ణుతుల్య పరాక్రమః.
ఈ బాలుడు పరశురామునితో సమానుడవుతాడు. పరాక్రమములో శ్రీ మహావిష్ణువుతో సమానుడవుతాడు. బలవంతులలో గొప్ప శ్రేష్ఠుడవుతాడు. అద్భుతమైనటువంటి కీర్తిని పొందుతాడు. ఇతడు ఏష యుద్ధే మహాదేవం తోషయిష్యతి శంకరం. యుద్ధములో మహాదేవుడైనటువంటి శంకరుడిని ఆనందింపచేస్తాడు. అతని ద్వారా అస్త్రం పాశుపతం నామా తస్మాత్ తుష్టాత్ అవాప్స్యతి. ఆ మహాదేవుని ద్వారా, శ్రీ పరమశివుని ద్వారా పాశుపతాస్త్రాన్ని పొందుతాడు ఈ అర్జునుడు. ఓ కుంతి, నివాత కవచులు అనేటటువంటి రాక్షసులు దేవతలకు శత్రువులు. ఈ నీ కుమారుడు అర్జునుడు దేవేంద్రుని ఆదేశముతో నివాత కవచులను కూడా సంహరిస్తాడు. ఈ పురుషశ్రేష్ఠుడైనటువంటి అర్జునుడు దివ్యాస్త్ర జ్ఞానాన్ని సంపూర్ణంగా పొందుతాడు. కోల్పోయినటువంటి సంపదలను అన్నింటినీ మళ్ళీ తీసుకొని వస్తాడు అని వచ్చినటువంటి ఆకాశవాణి పలుకులను కుంతీదేవి విన్నది. పెద్దగా వినిపించినటువంటి ఆ ఆకాశవాణి పలుకులను విని మహర్షులందరూ కూడా చాలా సంతోషించారు. దేవతా సమూహాలు, ఇంద్రుడు అందరూ ఆనందించారు. ఆకాశములో పుష్పవృష్టితో పాటు భీకరమైనటువంటి దుందుభి ధ్వని కూడా పెద్దగా ఘోషించింది. ఓ రాజా, దేవగణాలు, కాద్రవేయులు, వైనతేయులు, గంధర్వులు, అప్సరసలు, ప్రజాపతులు, సప్తర్షులు అందరూ ఒక్కరొక్కరుగా వచ్చి ఆ పార్థుడిని, ఆ అర్జునుడిని, ఆ కుంతి తనయుడిని ప్రశంసిస్తున్నారు. మరీచి, అంగిరసుడు, పులస్త్యుడు, పులహుడు, క్రతువు, దక్ష ప్రజాపతి, గంధర్వులు, అప్సరసలు అందరూ వచ్చారు. అప్సరసలు దివ్యమైనటువంటి మాలలను, దివ్య వస్త్రాలను ధరించి సర్వాలంకారములను అలంకరించుకొని నాట్యము చేస్తూ అర్జునుడిని కీర్తించటం మొదలుపెట్టారు. అదేవిధంగా మహర్షులు కూడా అన్ని వైపులా నిలిచి శుభమంత్రాలను జపిస్తూ ఉన్నారు. గంధర్వులతో కలిసి శ్రీమంతుడైనటువంటి తుంబురుడు గొప్పగా గానం చేశాడు అర్జునుడిని ప్రశంసిస్తూ. ఇక భీమసేనుడు, ఉగ్రసేనుడు, ఊర్ణాయువు, అనఘుడు, గోపతి, ధృతరాష్ట్రుడు, సూర్యవర్చస్కుడు, యుగపుడు, తృణపుడు, కార్షి, నంది, చిత్రరథుడు, శాలి శిరస్కుడు, పర్జన్యుడు, కలి, నారదుడు, రుత్వ, బృహత్వ, బృహకులు, కరాళుడు, సువర్ణుడు, విశ్వావసువు, భుమన్యువు, సుచంద్రుడు, శరుడు అనేటటువంటి గంధర్వులందరూ అక్కడికి వచ్చారు. అర్జునుడిని ప్రశంసిస్తున్నారు, అద్భుతమైనటువంటి గానం చేస్తూ ఉన్నారు.
అంటూ జనమేజయ మహారాజుకు వైశంపాయన మహర్షి ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక, హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.